ఇండియాలో ఉన్నప్పుడు నేను చిన్నప్పుడు బొమ్మ కార్లు, బొమ్మ ట్రైన్లు అయితే నడిపాను. ఇక్కడ అమెరికాలో ఈ టాయ్ స్టోర్లో అయితే రియల్గా అయితే ఇప్పుడు నేను ట్రైన్ నడపబోతున్నా విత్ రిమోట్తో. చూడండి ఎంత రియల్గా ఉందో. సో నా చేతులు రిమోట్తో ఇట్లా ఫార్వర్డ్ అండ్ ఇట్లా అనగానే ట్రాక్ 1 ట్రైన్ చిన్నగా ముందుకు మూవ్ అవుతుంది చూడండి. దాంతోపాటు పొగ వస్తుంది, మధ్యలో అనౌన్స్మెంట్స్ చేయొచ్చు. సో ట్రాక్ మన ఈవెన్ బోగిళ్ళు కూడా జాయిన్ చేయొచ్చు, విడదీయొచ్చు. ఎంత క్రేజీగా ఉందంటే అమెరికా అంటేనే క్రేజీ. అండ్ ఇక్కడ ఈ ట్రైన్ స్టోర్ చూడంగానే ఇంకా పిచ్చెక్కిపోయింది, క్రేజీకి క్రేజీ. సో ఇట్లా అండ్ రివర్స్ కూడా వెళ్ళొచ్చు మనం దీంతో, రివర్స్. సో సౌండ్స్ వస్తాయి మన రిమోట్తోనే, షిప్స్ వస్తాయి. అండ్ ఇక్కడ ఇంకోటి కూడా రెండో ట్రాక్ కూడా స్టార్ట్ చేద్దాం. ఎస్, ఈ ట్రైన్ కూడా స్టార్ట్ అయిపోయింది. అనౌన్స్మెంట్స్ ఎంత క్రేజీగా ఉందంటే మీకు కూడా ఈ ట్రైన్ కావాలంటే కింద కమెంట్ చేయండి, బ్రేక్ ఇచ్చేద్దాం.